ఎవరయ్యా ఇక్కడికి వచ్చావు నువ్వు?
ఎవరమ్మారా?
మీరెవరు చెప్పండి.
మా ఇల్లు తప్పిందమ్మా, ఎతికి పెట్టండి అమ్మా.
ఎక్కడ మీ ఇల్లు చెప్పు.
మా ఇంటి దగ్గరే.
అదే ఎక్కడ అని అడుగుతున్నా.
మా ఇంటి దగ్గర, మా ఊర్లో.
ఏంటయ్యా ఏంటయ్యా నువ్వు మీ ఇంటి దగ్గర అంటావు? మీ ఇల్లు పేరు, ఊరు, అడ్రస్ ఏమి ఉండదా?
మా ఇంటి దగ్గర అమ్మా.
వారి బాబోయ్, మీ ఇంటి దగ్గరే చెప్పయ్యా ఎక్కడో.
మా ఇంటి దగ్గర.
దానికి ఇల్లు అడ్రస్ ఏమి ఉండదా?
మా ఇంటి దగ్గర అంటే.